హాయ్ ఫ్రెండ్స్, welcome to my channel. Friends, ఈరోజు నేను మా హస్బెండ్ సరుకు తీసుకొచ్చారు. ఇవ్వండి, ఇవన్నీ చెవులీలు బాక్సులు. ఇవన్నిటికి రేట్లు వేస్తూ సరదాగా వీడియో తీసాను. చూడండి, ఇవన్నీ జాలర్స్, దుద్దులు, బొట్లు, నల్లపూసలు, చైన్స్, లాంగ్ చైన్స్, చంద్రహారాలు, ఇవన్నిటికి ఇలా మొత్తం ఎన్ని నల్లపూసలు మోడల్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సింపుల్గా స్టోన్ వచ్చి చిన్నగా లక్ష్మీదేవి వచ్చి బాగున్నాయి మోడల్స్. గుళ్ళ చైన్లు చాలా బాగుంది. ఇది కూడా షార్ట్ చైన్, ఇది కూడా గుళ్ళ టైప్ వస్తుంది. ఇది కూడా షార్ట్, ఇది చిన్న చిన్న బాల్స్ టైప్ వచ్చి బాగుంది లాకెట్తో సింపుల్గా సరదాగా తీసాను ఫ్రెండ్స్. ఇవన్నీ బొందులండి, లాకెట్ బొందులు, పిల్లల బ్యాంగిల్స్, పెద్దవాళ్ళ బ్యాంగిల్స్, బెంగాలీ మోడల్ అండి బ్యాంగిల్స్ అన్నీ. ఇవి నల్ల పూసలు వచ్చి చాలా బాగున్నాయి. వీటిపై నెమల్స్ కట్ట వచ్చి బాగున్నాయి. డిజైన్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ రేట్లు వేసినవన్నీ సర్దేస్తున్నాను. ఈ బ్యాంగిల్స్ చూడండి, చాలా బాగున్నాయి. గోల్డ్ లుక్తో బాగున్నాయి. ఇందాక బ్లాక్ నల్ల పూసలు ఇచ్చి ఇవి రెడ్ వస్తాయి, బాగున్నాయి రెడ్. ఇవి ladies finger rings models, silver gold. ఇవి వచ్చేసి జెంట్స్ రింగ్స్, దేవుడి ఉంటాయి అన్ని రాళ్ళు. ఇవి వచ్చి బాయ్స్ రింగ్స్, బాయ్స్ మోడల్స్ మొత్తం అన్ని కలర్ కలర్గా ఉంటాయి బాయ్స్ రింగ్స్ అన్నీ. ఇప్పుడు ఎక్కువగా పిల్లలు ఎక్కువగా స్టైల్గా పెట్టేది ఇవే. ఇవన్నీ boys rings. Boys chains, long chains, colours. ఇవి చేతి కడియాలు, కడియాల్లో కూడా గోల్డ్, బ్లాక్, సిల్వరు. అవన్నీ కడియాలే.
ఇవి వచ్చేసి హెచ్ఆర్. ఇప్పుడు అందరు బాయ్స్ చేతికి ఒక కడియం, మెడలో చైను, ఒక ఇయర్ రింగు, ఒక రింగు ఫ్యాషను. మా ఇంట్లోనే మా అబ్బాయిలు కూడా అలాగే పెడుతున్నారు. ఇవన్నీ ఇంకా బాయ్స్ హెచ్ఆర్స్ అన్నీ, అవన్నీ కలర్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.